నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. వైసీపీ మాజీ నాయకుడు విజయసాయిరెడ్డికి మద్యం కేసులో పోలీసులు నోటీసులు ఇచ్చారు. 18వ తారీఖు విచారణకు హాజరు కావాలని కోరారు. గతంలో మనకు తెలుసు, విజయసాయిరెడ్డి గారు కాకినాడ పోర్ట్ ఇష్యూకి సంబంధించి విచారణకు హాజరై బయటకు వచ్చినప్పుడు మీడియాకి లీక్ చేశారు. మద్యం కేసు మొత్తం కూడా కర్త కర్మ క్రియ అంతా కూడా కసిరెడ్డి రాజ్ అని బయటకు చెప్పారు. ఈ కేసులో ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా భవిష్యత్తులో నేను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఒక హింట్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు పోలీసులు ఈ మద్యం కేసు విచారణలో నివ్వెరపోయే వాస్తవాలు బయటకు వస్తున్నాయి. ఈ దోచేసిన సొమ్మంతా ఈ స్కామ్లో పాన్ ఇండియా సినిమాలు తీశారంట. ఇన్ఫ్రా కంపెనీల్లో, ఆసుపత్రుల్లో పెట్టుబడులు పెట్టినట్టుగా మొత్తం డాక్యుమెంట్స్ని తీసుకొస్తా ఉన్నారు. విజయసాయిరెడ్డి 18వ తారీఖు ఏం చెప్పబోతున్నారు ఈ కేసుకు సంబంధించి ఒక ఉత్కంఠ పరిస్థితి కనిపిస్తుంది. లోతుగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. వారితో మాట్లాడదాం. లలిత్ కుమార్ గారు నమస్కారం సార్.
నమస్తే వల్లి.
లలిత్ కుమార్ గారు, విజయసాయిరెడ్డి గారు 18వ తారీఖు ఏం చెప్పబోతున్నారు? మొత్తం నిజాలు బయటకు రాబోతున్నాయి ఆ రోజు అని చెప్పి ఒక చర్చ జరుగుతోంది, ఏమంటారు?
100% వల్లి అది. ఎందుకంటే మొన్ననే విజయసాయిరెడ్డి విచారణలో వెళ్ళినప్పుడు విచారణ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ మద్యం కేసులో ఎవరున్నారు, కీలక సూత్రధారి, ఈ వ్యవహారం అంతా ఎవరు నడిపించారు, అన్నీ ఆయనకే తెలుసు, కసిరెడ్డికే తెలుసు అని చెప్పేసి ఆయన స్పష్టంగా మీడియా ముందు ప్రకటించి వెళ్ళిపోయాడు. ఒకవేళ నన్ను ఏదైనా అడిగినా కూడా నేను వివరాలు అధికారులకు నేను చెప్పేస్తాను, విచారణ అధికారులకు అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పాడు. ఇక్కడ ఇందాక మీరు అన్నట్టు రాజు కసిరెడ్డి ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియదు. వీళ్ళు అధికారులనేమో మొత్తం సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు, డాక్యుమెంట్స్ కలెక్ట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ తండ్రిని కూడా విచారణకు తీసుకుంటామనేసి కూడా చెప్పారు. ఒకవేళ రాజు కసిరెడ్డి తప్పు చేయలేని పక్షంలో పోలీసులు విచారణకు ఉండొచ్చు కదా, అప్స్కాండ్ కావాల్సిన అవసరం ఏముంది? అంతే కదా.
3 సార్లు నోటీసులు ఇచ్చారండి సార్.
మీరు నోటీసులకు స్పందించడం లేదు, విచారణకు రావటం లేదు, కనీసము పోలీసులు వచ్చినప్పుడు మీ దగ్గరికి వచ్చినా కూడా మీరు టచ్లోకి ఉండడం అంటే మీరు అప్స్కాండ్ అవుతున్నారంటే అర్థం ఏంటి?
ఓకే
ఇది పెద్ద ఎత్తున కొన్ని వందల కోట్ల రూపాయలకు సంబంధించిన స్కామ్ అని క్లియర్ కట్గా అర్థమైపోతుంది ప్రజలకందరికీ. ఇక్కడ ఏంటంటే స్కామ్ జరిగింది అనేది కన్ఫర్మ్. ఇక్కడ మనం ట్రేస్ చేయాల్సింది ఏంటంటే ఎవరి వాటా ఎలా స్కామ్ చేశారు, స్కామ్ చేసి దాన్ని క్యాష్ రూపంలో తీసుకొచ్చి ఎక్కడెక్కడ మీరు డంప్ చేసేవాళ్ళు,
ఓకే
తర్వాత ఎవరెవరికి షేర్లు మీరు హవాలా ద్వారా డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు,
ఓకే
దాంతో ఆ వచ్చిన డబ్బుతో ఏదైనా వ్యాపారాలు చేశారా, లేకపోతే ఎక్కడైనా పెట్టుబడులు పెట్టారా, ఏదైనా ఆస్తులను కొన్నారా, ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు అధికారులు తేల్చాలి.
ఓకే.
ఇక్కడ మనకు ప్రాథమికంగా ఏంటంటే ఎప్పుడైతే రాజ్ కసిరెడ్డి తప్పించుకుంటున్నాడో అప్పుడే టీడీపీ ఏదైతే ఆరోపించిందో, జనసేన ఏదైతే ఆరోపించిందో అవన్నీ వాస్తవాలని చెప్పేసి ప్రజలకు తెలిసి వస్తున్నాయి.
ఓకే సార్, ఇక్కడ ఒక డౌటు, వేల కోట్ల రూపాయలు దుబాయ్కి ఆఫ్రికా కంట్రీస్కి పంపించారని చెప్పి అత్యున్నత చట్టసభ అయినటువంటి పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ ఎంపీ చాలా స్పష్టంగా చెప్పారు.
అవును,
అయితే అన్ని వేల కోట్ల రూపాయలు దేశం దాటించే సమయంలో సంబంధిత అధికారులు అంటే ఎందుకంత నిర్లక్ష్యంగా ఉన్నారు? వాళ్ళకి తెలిసినా కూడా గమ్మున ఉన్నారా? ఎట్లా అర్థం చేసుకోవాలి?
అంటే ఇక్కడ దుబాయ్, ఆఫ్రికా ఖండాల్లో అక్కడ ఒక కొన్ని ఇటువంటి డీల్స్ చేసే టీమ్స్ ఉంటాయి, గ్యాంగ్స్ టైప్ ఉంటాయి.
ఓహో,
ఈ మనీ ట్రాన్సాక్షన్ చేసేది హవాలా టైప్, అనుమానం అనేది రాదు.
అంటే ఎక్కడ అనుమానం రాదు.
హవాలా రాకుండా కూడా వీళ్ళు హవాలా ద్వారా ఇక్కడ ఎంత ఫండ్ అని ఇక్కడ మనం ఇక్కడ ఇచ్చేస్తే చాలు, అక్కడ అందుతుంది. అక్కడ బ్యాంకింగ్ వ్యవస్థలో కూడా కొన్ని ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా వీళ్ళు దాన్ని ఉపయోగించుకుంటారు.
ఓహో, అందులో లూప్ హోల్స్ పట్టుకుని వెళ్ళిపోతారు.
అందుకే దుబాయ్కి ఆఫ్రికాకి ఎందుకు వెళ్ళారు అంటే రీజన్ అదే. అక్కట్లో బ్యాంకింగ్ వ్యవస్థలో కఠినమైన నియమ నిబంధనలు ఉండవు కాబట్టి ఈ హవాలా డబ్బులు అంటే వీళ్ళు ఒక్కలే కాదు, దేశవ్యాప్తంగా మన గత 10 ఏళ్లలో జరిగిన బిగ్గెస్ట్ స్కామ్స్, ఫైనాన్షియల్ స్కామ్స్ అన్నీ కూడా ఈ దేశాలకే వెళ్తాయి.
ఓకే.
ఈ ఇటువంటి తప్పులు చేసిన వాళ్ళంతా కూడా ఎక్కువగా లండన్కి వెళ్తారు. అందుకే మీరు నీరవ్ మోడీని కానీ వీళ్ళందరినీ అంతా లండన్లో ఉంటారు. కింగ్ఫిషర్ అతను, విజయ్ మాల్యా, వీళ్ళంతా లండనే ఆ సేఫెస్ట్ ప్లేస్.
విజయ్ మాల్యా.
అంటే వీళ్ళు ముందుగానే ఈ ఫైనాన్షియల్ ఇష్యూస్ చేసేటప్పుడే మన ఇండియాలో ప్రపంచంలో సేఫెస్ట్ ప్లేసెస్ ఏంటి కూడా ముందుగా ఐడెంటిఫై చేసి పెట్టుకుంటారు.
ఓహో, అంటే అంత త్వరగా అరెస్ట్ కారు.
వీళ్ళు స్కామ్ చేసేటప్పుడే ఆయా దేశాలలో హౌస్ను కూడా పర్చేజ్ చేసి పెట్టుకుంటారు,
మనం ఎప్పుడైనా జంప్ కావచ్చు.
ఎప్పుడైనా జంప్ కావచ్చు అనే ఉద్దేశంతో. ఇక్కడ స్కామ్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి రెసిడెంట్ సర్టిఫికెట్ లైసెన్స్ కూడా పొందుతారు. అన్ని అంటే వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా మనం ఏ అయితే వెసులుబాట్లు, ఏ అయితే దేశాలకు సంబంధించి దౌత్యపరమైన ఇండియాకు వీళ్లకు దౌత్యపరమైన ఏదైతే సంబంధాలు లేకుండా కొన్ని అంశాలు ఉండవు, కొన్ని అంశాలే ఉంటాయి. ఈ నేరస్తులను అప్పగింత ఇట్లా కొన్ని ఉంటాయి అన్నమాట.
అవును అవును.
ఏవైతే అటువంటి దౌత్య సంబంధాలు రిలేషన్స్ లేవో మన దేశానికి ఇతర దేశాలకు, ఆయా కంట్రీస్ను వీళ్ళు ఐడెంటిఫై చేసుకుని ఆ కంట్రీస్కి వెళ్ళిపోతారు.
ఓకే.
ఇప్పుడు ఈ రాజ్ కసిరెడ్డి ఏం సార్ లండన్ వెళ్ళిపోయాడంటారా? అసలు కనిపించట్లేదు, కనీస సమాచారం లేదు, ఫోన్లు స్విచ్ ఆఫ్, జంప్ అయిపోయాడంటారా?
ఇక్కడ ఒకటి ఉంది, రాజ్ కసిరెడ్డికి ప్రాణహాని ఉంది. ఎందుకంటే ఈ టైప్ ఈ పాలిటిక్స్లో ఎలా ఉంటుందంటే, తప్పు ఒకటి చేత చేయిస్తారు, తప్పు చేసేవాడు పిక్చర్లో ఉండడు, ఎక్కడ కనపడ్డు. కానీ తప్పు ఒకరు చేస్తారు. ఆ చేసిన వ్యక్తి తప్పు అవతల అధికారులు కనుక్కున్నారనుకోండి, ప్రమాదము పోలీసుల ద్వారానో ఇతరుల ద్వారానో ఉండదు, వీళ్ల ద్వారానే అతని ప్రాణానికి హాని ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మనము లండన్ గురించి ఆలోచిస్తున్నాం తప్పితే అసలు రాజ్ కసిరెడ్డి ఉన్నాడా లేడా, ప్రాణాలతో ఉన్నాడా లేదా అనేది ఫస్ట్ ఎంక్వైరీ చేయాలి పోలీసులు. రాజ్ కసిరెడ్డి ఫోన్ ఏది వాడుతున్నాడు, వర్కింగ్లో ఉందా, అతను ఎవరితో అన్నా టచ్లో ఉంటున్నాడా, అతనితో కమ్యూనికేషన్ ఉంటే పర్లే బతికున్నట్టు, కమ్యూనికేషన్లో లేడు ఎవరికంటే కనుక రాజ్ కసిరెడ్డి ప్రాణాలకి ఏదో ప్రమాదం జరిగినట్లే మనం భావించాలి. ఎందుకంటే ఇది దీని వెనకాల ఇది బిగ్గెస్ట్ స్కామ్.
ఆయన బంధువు అంటున్నారు కదా సార్, జగన్మోహన్ రెడ్డి బంధువు అంట కదా ఆయన.
బంధువైనా ఈ వ్యవహారాల్లో బంధువులు చిన్న ఆయన పెద్ద నాయనలు ఇవన్నీ ఉండవు. ఆ సమస్య నా నెత్తి మీదకి వస్తుంది అన్నప్పుడు ఏం చేస్తానంటే నిన్ను అడ్డం తొలగించుకుంటా నేను. మన స్టేట్లో ఈ రాజకీయాలు ఎలా ఉంటాయంటే, నువ్వు చేసావు స్కాము, పిక్చర్లో ఉండేది మీరే, నన్నెవరు కనుక్కోరు. రేపు పోలీసులు ఎంక్వైరీ చేస్తే నువ్వు నా పేరు చెప్పొచ్చు కదా, కాబట్టి నేనే నిన్ను లేకుండా చేస్తే అంతే కదా,
అంటే బినామీల్ని లేపేస్తే మన వరకు రాదంటారు.
రాదంటారు కదా, మాకు సంబంధం లేదంటారన్న, సంబంధం లేదనుకుంటారు.
ఓకే.
ఇప్పుడు చెప్తాను, వివేకానంద రెడ్డి మర్డర్ జరిగింది. అసలు ఎవరు మర్డర్ చేస్తే ఇంతవరకు కనుక్కోలేకున్నారు, సిబిఐఏ ట్రేస్ అవుట్ చేయలేకుంది ఇప్పటికీ. చూసారా, సాక్షులు చనిపోతున్నారు, వ్యవహారాలు జరుగుతున్నాయి, కోర్టులో పిటిషన్ వేస్తారు, అదంటారు ఇదంటారు, తెలంగాణ కోర్టు అంటారు, సుప్రీంకోర్టు, ఇవి తిరుగుతున్నారే తప్పితే ఇంతకు చంపినోడు ఎవడినో ఇంతవరకు సిబిఐలోనే వాళ్లే ట్రేస్ అవుట్ చేయలేదంటే ఇంక మీరు అర్థం చేసుకోండి.
సాక్షులు చనిపోతూ ఉన్నారు.
ఇప్పుడు మనం గమనించాల్సింది, రాజ్ కసిరెడ్డి తప్పు చేశాడా, రాజ్ కసిరెడ్డి డబ్బులు తీసుకునేసి ఎవరికన్నా ఇచ్చాడా, రాజ్ కసిరెడ్డి ఈ డబ్బును ఏ దేశాలకు తరలించాడు, రాజ్ కసిరెడ్డి దగ్గర ఇంకా ఎంత డబ్బు ఉంది, అది ఎక్కడ దాచిపెట్టాడు, ఈ అంశాలన్నీ రాజ్ కసిరెడ్డికే తెలుసు. రేపు రాజ్ కసిరెడ్డి పోలీసుల కంట్రోల్లోకి వెళ్ళాడంటే ఆ విచారణలో ఏదైనా బయటపెట్టే ప్రమాదం ఉంది కాబట్టి అతను నోరు విప్పితే గనక ఎవరికైనా ప్రమాదం ఉంది కదా. అంటే ఒక్కడు అన్ని వేల కోట్ల రూపాయలు తప్పు చెయ్యలేడు. రాజ్ కసిరెడ్డి ఒక్కడే అన్ని వందల వేల కోట్ల రూపాయలు స్కామ్ చేయలేడు. అంటే దాని వెనకాల ఇంకా కొంతమంది ఉంటారు.
ఓకే. సునీల్ రెడ్డి పేరు వస్తుంది సార్, సునీల్ రెడ్డి.
అదే సునీల్ రెడ్డి అనేసి, సునీల్ రెడ్డి అని జగన్మోహన్ రెడ్డి సన్నిహితుడని గతంలో ఇష్యూస్ జరిగినప్పుడు కూడా అతని పేరు బయటకు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది బయటికి.
ఓకే.
అంటే ఇవన్నీ బయటకు వస్తాయి. ఈ బయటకు వచ్చినప్పుడు ఏం చేస్తారు, ఈ వ్యవహారాలన్నీ నడిపి రాజ్ కసిరెడ్డికి అన్నీ తెలుసు కాబట్టి రాజ్ కసిరెడ్డి ద్వారా మనకి ఏదైనా ప్రమాదం ఉంది అన్నప్పుడు రాజ్ కసిరెడ్డి లేకపోతే
మనం సేఫ్.
మనం సేఫ్. మళ్ళీ ఆ ఇష్యూ కేసు ఎంక్వైరీలు అవి ఇవి ఇవి గందరగోళం. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు ఏ విధంగా ఉందో ఇదే అట్లే తయారైంది.
ఓకే. ఇప్పుడు నేను చెప్తానని చెప్పి విజయసాయి రెడ్డి గారు ముందుకు వస్తా ఉన్నారు కదా.
అవును, ఆయన చెప్పినా కూడా అక్కడ ఎవరికి?
ఆయనకేం థ్రెట్ ఉండదా మరి విజయసాయి రెడ్డికి?
విజయసాయిరెడ్డి ఫస్ట్ లిస్ట్లో ఉంటాడు, రాజకసిరెడ్డి సెకండ్ లిస్ట్ అంటాడు. విజయసాయిరెడ్డి అనే వ్యక్తి ఫస్ట్ లిస్ట్ ఉంటాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అన్ని కేసుల్లో కన్నా హీఈస్ A2. అన్ని వ్యవహారాలన్నీ నడిపింది, ఆడిట్ పేపర్లు, కథా వ్యవహారాలు, సెట్టింగ్స్ ఏర్పాటు చేసి ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ దాంట్లో ఉండింది విజయసాయిరెడ్డి. ఫస్ట్ లిస్ట్లో ఉండేది విజయసాయిరెడ్డి ఇప్పుడు.
మరి ఆయన ధైర్యం ఏంటి? విజయసాయి రెడ్డి గారు అక్రమాస్తుల కేసులో ఏటు ఉన్నాడు, ఏం జరిగిందో మొత్తం ఆయనకు తెలుసు. ఇప్పుడు ఈ స్కాములు, ఇలాంటి స్కాముల్లో ఏం జరిగిందో నాకు తెలుసు, నేనే మొత్తం చెప్తాను అంటున్నాడు. మరి ఇంత ధైర్యంగా పార్టీ కూడా రిజైన్ చేసి బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మారిన ఈ ప్రస్తుత తరుణంలో ఆయనకేం భయం లేదా ఇలాంటి హత్య రాజకీయాలకు సంబంధించి?
ఎందుకంటే అందరికంటే వాళ్ళ వ్యవహారము అవతల వైసీపీ రాజకీయము, పులివెందుల రాజకీయం ఎలా ఉంటుందనే విషయం విజయసాయిరెడ్డికి బాగా తెలుసు. కాకపోతే విజయసాయిరెడ్డి తన జాగ్రత్తలో తను ఉంటున్నాడేమో అనుకోవాలి. ఏదేమైనా కూడా ఈ ఏజ్లో తను కేసులు బారిన పడి జైల్లో పాలు కాకుండా ఇంకా బతికినంతకాలం ఏదైనా దాంట్లో ఇరుక్కుంటే కనుక జీవితాంతం ఆయన జైల్లో ఉండే పరిస్థితి విజయసాయిరెడ్డి కూడా. దీంట్లో నుంచి బయటపడాలంటే కనుక అప్రూవర్గా అన్నా మారాలి.
ఓకే,
మారాలంటే కనుక ఉన్న ఎంక్వైరీకి పిలిచినప్పుడు నిజాలు చెప్పేసి ఇదండి జరిగింది.
అదే అంటే చాలామంది చెప్తున్నారు సార్, ఒక జాతీయ పార్టీ హ్యాండ్స్లోకి వెళ్ళిపోయాడు విజయసాయి రెడ్డి, అందుకే ఆయనకు అంత ధైర్యం వచ్చిందని మాట్లాడుతున్నారు.
ధైర్యం వేరు, పార్టీల్లోకి వెళ్ళడం వేరు, మనం ప్రాణాన్ని కాపాడుకోవడం వేరు. ఏం పార్టీలో ఉన్నంత మాత్రాన ప్రాణం తీయలేరా? పార్టీలో ఉన్నంత మాత్రాన ప్రాణం తీయాలనుకుంటే తీసేస్తారు. నీ వల్ల నాకు హాని అన్నప్పుడు, నీ వల్ల నాకు నేను డ్యామేజ్ అయిపోతాను, నేను సమస్యలు ఇరుక్కుంటాను అన్నప్పుడు తీసేస్తారు. దానికి పార్టీకి వేరది. కానీ ఫస్ట్ లిస్ట్లో మాత్రం విజయసాయి రెడ్డి ఉంటాడు. ఇక్కడ ఏంటంటే మనకు విజయసాయి రెడ్డి రేపు క్లియర్ కట్గా చెప్పిన తర్వాత, ఏ విజయసాయి రెడ్డి మొదట్లోనే చెప్పాడు రాజు కసిరెడ్డికి అన్నీ తెలుసు అన్నాడు. రేపు విచారణలో కూడా అదే చెప్తాడు.
రాజకేశ్ రెడ్డి ఆ సొమ్మంతా ఎవరికి ఇచ్చాడో, అతని నుంచి జగన్మోహన్ రెడ్డికి ఎట్లా వచ్చింది, వీళ్ళు ఏం చేశారు, ఎక్కడ దాచిపెట్టారు, ఇవన్నీ చెప్పేస్తాడంటారు.
నో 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 నో, ఇక్కడ అతని పాత్ర ఏంటంటే రాజు కసిరెడ్డికి అన్నీ తెలుసు అని చెప్పాడు. ఇప్పుడు రేపు విచారణకు వెళ్ళినా కూడా అది రాజు కసిరెడ్డికే తెలుసండి అంటాడు తప్పితే, అదే కనుక జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడా, ఇంకొకరికి ఇచ్చారా, ఇంకొకరికి ఇచ్చారా అనే విషయం తెలిసి ఉంటే మొన్న ప్రెస్ మీట్లోనే చెప్పేసేవాడు కదా. రాజు కసిరెడ్డికి ఈ విషయాలు తెలుసు అని మాత్రమే చెప్పాడు. ఇప్పుడు కూడా రాజు కసిరెడ్డికి
అంటే బయట బాహ్యంగా మీడియా ముందు ఏది చెప్పాలో అది చెప్పి, నాలుగు గోడల మధ్య ఏం చెప్పాలో అక్కడ అది చెప్తాడేమో అని చెప్పి ఒక అనుమానం.
ఏది ఉన్నా కూడా అది దాన్ని మనం కొద్దిగా చేయొచ్చు బయట.
అంటే బయటకు మాత్రం నేను జగన్ పేరు చెప్పట్లేదు అని చెప్తాడు.
అదే వీళ్ళను ఈ పొలిటికల్ లీడర్స్ ఏంటంటే రూమ్లో పోయి ఏం చెప్తారో తెలియదు, బయటకు వచ్చి మీడియా ముందు ఏం చెప్తారో తెలియదు. కాబట్టి మనం ఒక రకంగా అనుమానించాల్సిందే. ఇంతకీ మనం విజయసాయిరెడ్డి ఏం చెప్పినా కూడా రాజ్ కసిరెడ్డి ఉన్నాడా లేదా, అది ప్రాణాలతో ఉన్నాడా లేదా, ముందు ఫస్ట్ అది పోలీసులు ఐడెంటిఫై చేయాలి.
ఓకే
ముందు ఈ డాక్యుమెంట్స్ ఇవన్నీ కంటే రాజ్ కసిరెడ్డి ప్రాణాలతో ఉండంగా వీళ్ళు పట్టుకోవాలి ఫస్ట్.
okay
లేకపోతే రాజ్ కసిరెడ్డికి ప్రాణహాని ఉందని మనం భావించాలి. ఫస్ట్ మీరు అతన్ని కంట్రోల్లోకి తీసుకోవాలి పోలీసు.
ఓకే
తర్వాత మీరు దాడులు చేసి డాక్యుమెంట్స్ కానీ ఇవన్నీ కూడా మీరు చేయొచ్చు. ముందు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి బతుకుంటే కదా ఈ స్కామ్ను మీరు
ఓకే, ముందు ఫస్ట్ అతన్ని అదుపులోకి
తీసుకుంటే తదుపరి విచారణలు ఎంక్వైరీలు ఏవైనా చేయొచ్చు.
yes yes
కానీ పోలీసులు కసిరెడ్డి మీద కాన్సన్ట్రేట్ చేయకుండా అతను ఎక్కడున్నాడో దాన్ని కనపడటం లేదు, మాకు టచ్లో లేడు, ఎక్కడ ఉన్నాడో తెలియటం లేదు అంటున్నారు తప్పితే ఈ పక్క దాడులు చేసుకుంటే ఏదో డాక్యుమెంట్స్ తీసుకుంటున్నారు. ముందు సేవ్ చేయాల్సింది ఎవరిని మీరు? కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని. అతన్ని సేవ్ చేస్తే అన్ని విషయాలు మీకు 50% మీకు ఎంక్వైరీ కంప్లీట్ అయినట్టే అనిపిస్తుంది.
yeah అయిపోతుంది. ఎస్
అతన్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత, ఫస్ట్ అతన్ని కస్టడీలోకి తీసుకోవాల్సిన బాధ్యత, ప్రాణాలతో ఉంచాల్సిన బాధ్యత పోలీసుల మీదే ఉంది మళ్ళీ.
యా, చూద్దాం సార్. మొత్తం 50 మంది పోలీసులతో వెతుకుతున్నారని కూడా ఒక సమాచారం వస్తుంది, అది ఎక్కడ ఉన్నాడని చెప్పి. సో చూద్దాం, అతన్ని పట్టుకుంటే ఇంకా చాలా విషయాలు వెలుగులోకి వస్తాయి. మళ్ళీ ఒకసారి అప్పుడు మాట్లాడదాం. Thank you very much sir.
Thank you.